మామూలుగా రేషను కానీ పెన్షన్ కానీ వాడు ఇవ్వట్లేదు నేను చెప్తున్నాను. నా పెన్షన్ తింటున్నారు, నా రోడ్ల మీద నడుస్తున్నారు, నాకెందుకు వేయరు ఓటు? 5,000 రూపాయలు ఇస్తా ఒక్కొక్కటి అంటున్నారు. మరి ఎక్కడి నుంచే ఇది చేస్తారు? నా ఏళ్ళు కుంగలు ఏంటంటే బంజారా హిల్స్లో అంత బిల్డింగ్ ఎట్ట కట్టిండండి? ఎన్ని కోట్లు పెట్టి కట్టిండు? దానికి సమాధానం చెప్పానండి. లేదా శ్వేతపత్రం మొదలు. అతను చెప్పే మాటలన్నీ జనాన్ని మబ్బుపుచ్చి ఆ కేంద్రం ఇచ్చే నిధులతో నేను ఇస్తున్నాను పింఛను, నేనే పిచ్చాను ఈ రోడ్లు, జాతీయ రోడ్లు కూడా ఈ నేర్పించండి అట్లా పోయి. ఏం చెప్తావంటే జనాల్ని ఇట్లా నమ్మిస్తాడు. ఈ డ్వాక్రా మహిళకి ఏసీ ఒక్కసారి చెప్తే, అమ్మ మీ ఆడపడుచులు బంగారం మీ ఇంటికే తెచ్చి చెప్తా, ఎక్కడికి పోతాను. బ్యాంకుల్లోనే ఏల వేస్తున్నారు. ఏమంటే బ్యాంకుల్లో ఏల వేస్తున్నారు. ఏం చెప్తూ అదే మరి ఎదురు నీళ్ళు అడిగితే వెళ్ళి పోలీసు వాళ్ళు గిట్టులో పెట్టుకొని వెనక్కి లాక్కెళ్ళిపోతున్నారు.